Hello friends, good morning to all. బాగున్నారు కదా? ఎస్, అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. టీచర్స్ డే ఎందుకు జరుపుకుంటాము? అందరికీ తెలుసు, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి. మరి ఆయన గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆయన తిరుచ్చని గ్రామంలో ఒక పేద కుటుంబంలో జన్మించారు. పుస్తకాలు కొనడానికి కూడా ఆయన దగ్గర డబ్బులు ఉండేటివి కాదు. కానీ పుస్తకాలను అప్పుగా తీసుకుని ఆయన చదివేవారు. పాఠశాలకి ఎంత దూరమైనా నడిచే వెళ్ళేవారు. అందుగురించి ఆయనకు విద్య యొక్క గొప్పతనం చాలా బాగా అర్థమైంది. ఉపాధ్యాయుడిగా చాలా సంవత్సరాలు పనిచేశారు. మరి ఆయన భారతదేశానికి రెండవ రాష్ట్రపతిగా 1962 నుంచి 67 వరకు పనిచేశారు. మరి అప్పుడు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు కూడా ఆయన ఎప్పుడూ విలాసవంతమైన జీవితాన్ని గడపలేదు ఫ్రెండ్స్. ఆయన చాలా సింపుల్గా జీవించేవారు. చక్కటి ప్రేరణాత్మకమైన కథలు చెప్పేవారు. విద్యార్థులతో ఎక్కువగా ఆయన సాంగత్యం సాగేది. అంతర్జాతీయ వేదిక మీద కూడా ఆయన ఎంతో ఉన్నతమైన జ్ఞానాన్ని, మన దేశం యొక్క ఆధ్యాత్మిక పరిజ్ఞానాన్ని ప్రపంచానికి అందించారు. మరి ఆయన మీద గౌరవంతో ఆయనకి పుట్టినరోజు జరుపుతామని ఆయన శిష్యులు అడగగా, నా పుట్టినరోజు కంటే ఈరోజు ఉపాధ్యాయులందరినీ గౌరవించే ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోండి అని చెప్పారు. అప్పటి నుంచి ఆయన పుట్టినరోజుని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి అంతటి మహాత్ముడికి ఒక్కసారి కృతజ్ఞతలు తెలియచేద్దాం. మరి మన కథలోకి వద్దాం. ఒక గురువు గురించి చెప్పే కథ. ఒక గురువు యొక్క గొప్పతనము ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? శిష్యుడి వల్ల. వివేకానందుడు గురువెవరో మనకు తెలియదు, కానీ వివేకానందుడు శిష్యుడిగా మనకందరికీ తెలుసు. అలాగే రామకృష్ణ పరమహంస, అలాగే బ్రహ్మర్షి పత్రిజీ, ఎంతోమంది శిష్యులు గురువుల యొక్క జ్ఞానాన్ని అద్భుతంగా పొందినవారే. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. సో ఒక ఆశ్రమంలో ఇద్దరు విద్యార్థులు బయట ఆడుకుంటూ ఉన్నారట. అంతలో ఒక స్వామీజీ వచ్చాడు. వాళ్ళిద్దరిని చూసి, అదేంటి ఈ సమయంలో మీరు క్లాస్ రూమ్లో కదా ఉండాలి అని అంటే, మొదటివాడు అన్నాడు, మా సార్ రాలేదండి క్లాస్కి, అందుకని మేము బయట ఆడుతున్నాము అన్నాడు. రెండవ వాడు అన్నాడు, లేదండి సార్ వచ్చాడు, కానీ మేమే ఆ పాఠం వినడం ఇష్టం లేక బయటకు వచ్చి ఆడుతున్నాము అన్నాడు. ఆయనకు ఆశ్చర్యం వేసింది, ఇదేంటి ఇద్దరు పిల్లలు రెండుగా చెప్తున్నారు, ఎవరిది కరెక్టో తేల్చుకొని రమ్మని ఒకతన్ని పంపించాడు. అక్కడ చూస్తే క్లాస్ లేరు సార్లు క్లాస్ రూమ్లో.
వచ్చాక రెండో వాడిని పిలిచి అడిగాడు, అదేంటి నువ్వు ఎందుకు అబద్ధం చెప్పావు అని. సార్, ఏదో పని ఉండి మాకు పాఠాలు చెప్పవలసిన సార్ ఈరోజు ఆలస్యంగా రావచ్చు, మేము బయట ఆడుకోవడం వలన మీకు ఆ విషయం తెలియడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మా సారు ఎంతో అవసరమైతే తప్ప అలాంటి పని చెయ్యరు. కాబట్టి నింద నా మీద పడినా పర్లేదు, కానీ మా సారు యొక్క గొప్పతనాన్ని తగ్గించడం నాకు ఇష్టం లేదు, అందుగురించే నేను అబద్ధం ఆడాను అన్నాను. అది ఫ్రెండ్స్ శిష్యుడి యొక్క గొప్పతనం. సో గురువు యొక్క ఆజ్ఞని సరిగ్గా పాటించేవాడు, ఆయనను అర్థం చేసుకునేవారు, ఆచరించేవాడే అసలైన శిష్యుడు. మరి ఎవరు మనకి గురువులు? తల్లిదండ్రులు మొదటి గురువులు. ప్రాపంచిక విద్యను నేర్పిన వాళ్ళు గురువులే, కానీ ఆత్మజ్ఞానాన్ని నేర్పిన వాళ్ళే అసలైన గురువు. మరి నాకు ఆత్మజ్ఞానాన్ని నేర్పి నా జీవితం యొక్క లక్ష్యాన్ని, పరమార్థాన్ని తెలియచేసిన నా గురువు, విశ్వగురువు, పితామహ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి అనంత కోటి పాద నమస్కారాలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. Thank you. మరి ఈరోజు పొడుపు కథ ఏంటో తెలుసా? ప్రాణం లేదు కానీ తీగ, నేల మీద పాకదు కానీ నీరు అవసరం లేదు, నేల మీద పాకదు, పెరుగుతూనే పోతుంది. ఏమిటది? తెలిస్తే మెసేజ్ చేయండి.